ఓం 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 కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చటి నాతోటి స్వాములకు, ఇచ్చటి భక్తాదులకందరికీ నమస్కారములు. ఈ రోజున శ్రీ గురు పూర్ణిమ పూజా మహోత్సవమును, శ్రీ గురుదేవుల యొక్క పూజా మహోత్సవమును మన అందరం కూడా ఎంతో ఘనంగా, వైభవోపేతంగా, ఉత్సాహంగా ఈనాడు మనము జరుపుకున్నాము. ఈనాడు శిష్యులందరికీ కూడా చాలా పవిత్రమైనటువంటిది, పుణ్యదాయకమైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు ఈ రోజున శిష్యులందరూ తరించేటందుకు ఈ గురు పూర్ణిమ మనకు సనాతన ఆది కాలము నుంచి కూడా ఈ గురు పూజా మహోత్సవము మనకు కొనసాగుతూ వస్తున్నది. వ్యాస భగవ మన గురుదేవులు చెప్తూ ఉంటారు, వ్యాస భగవానుడు ఈ రోజున పుట్టినరోజు కావున ఈ రోజును వ్యాస పూర్ణిమ అని కూడా మనము చెప్పుకుంటాము. ఈ రోజునే శ్రీ వ్యాస భగవానుల వారు తమ యొక్క గ్రంథాలను, వేదాలను వ్యాసాలుగా చేసి విభజించి రచించినటువంటి రోజు. అదేవిధంగా వ్యాస భగవానుల వారు పుట్టినరోజు. ఈ రోజును ఆనాటి నుంచి కూడా మనము గురు పూర్ణిమను పూజా మహోత్సవమును పరంగా మనము జరుపుకుంటూ వస్తున్నాము. ఇది ముఖ్యంగా శిష్యులకు తరించేటందుకు, తాము ముక్తి మార్గములో నడిచేటందుకు ఎంతో ఈ గురు పూర్ణిమ పూ గురు పూర్ణిమ పూజా మహోత్సవం మనకు ఉపయోగపడుతూ ఉన్నది.
Brahmachari మహర్షి సద్గురు శ్రీ premanandaswami శతకములోనటువంటిది ఈ పద్యము. ముందు ఎందరో కొండ గుహను చూచి దయ్యాల భయమునే చెందువారు, మహాత్మా నీ పాద స్పర్శ సోకినంతనే తపోవనంబుగా మారిపోయే. ఇడిబడి వచ్చిన ఈర్ష గుణముల వారు నీ కాంతి మహిమతో నిలవలేరు. ఎంత ఘనశక్తి కలిగిన పరమవర్య భువిలో కైలాసముగా భువిలో పెంపునొందే. నీదు ఘనశక్తి వర్ణింప తరమాగున అహింస పరిపాలక అవని జనిక పాపాగ్ని తీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురవరేణ్య. మరి ఈనాడు ఈ ప్రాంతము ఎట్లా ఉండేదో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తాదులకు అందరికీ మనందరికీ తెలిసినటువంటిదే. ఒకనాడు ఇది ఎంతో అరణ్యముతో మనము జనులు సంచరించే సంచరించేటందుకు వీలు కాని విధంగా ఇక్కడ ఉన్నటువంటిది. ఇక్కడికి ఎవరు రావాలన్నా ఒంటరిగా భయపడేటువంటి ప్రాంతము. మరి ఇట్ట ఇంతటి ఈ కారడవిలోకి ఎప్పుడైతే గురుదేవుల వారు వచ్చినారో అప్పుడు ఇక్కడ ఒక తపోవనముగా మారినది. మరి ముందు ఎందరో ప్రజలు కొండ గుహను చూచి దయ్యాల భయమునే చెందువారు. గురుదేవుల వారి కన్నా ముందే ఎంతోమంది ఇక్కడికి వచ్చి సాధన చేయాలని ఎంతో ప్రయత్నం చేశారు. అయితే ఆ కొండ గుహలోకి వాళ్ళు ప్రవేశించిన వెంటనే వాళ్ళు ఇక్కడ దయ్యాల భీతిని చెంది ఇక్కడ నుంచి వారు పారిపోయినారు. మహాత్మా నీ పాద స్పర్శ సోకినంతనే తపోవనంబుగా మారిపోయే. మరి ఎందరో ఇక్కడి నుంచి పలాయనం అయిన తర్వాత గురుదేవుల వారు ఎప్పుడైతే తమ యొక్క పాదస్పర్శను ఇక్కడ పెట్టినారో, తమ యొక్క పాదస్పర్శ గురుదేవుల యొక్క పాదస్పర్శ సోకినదో అప్పుడే ఇక్కడ మనకు ఒక తపోవనంబుగా మారిపోయినది. ఇదంతా కూడా మనకు పరమశివుడు పరమ దయాళుడు అయినటువంటి పరమేశ్వరుడు మన గురుదేవుల వారిని మనకు ఇవ్వడము మనకు ఎంతో పుణ్యదాయకము అదృష్టదాయకము అయినటువంటిది. మహాత్మా నీ పాద స్పర్శ సోకినంతనే తపోవనంబుగా మారిపోయే. ఇడిబడి వచ్చిన ఈర్ష గుణముల వారు నీ కాంతి మహిమతో నిలవలేరు. ఇక్కడికి మరి ఈనాడు ఈనాడున మనము ఎంతోమంది బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసు సన్యాసులు చతురాశ్రమ గురుదేవుల వారి దగ్గర ఉపదేశమును దీక్షలను తీసుకొని ఈనాడు మన మన అందరము కూడా ఎంతో ఆనందంగా సుఖ సంతోషాలతో భవబంధముల నుండి విముక్తులమయ్యి మనసున ఈ భ్రమలను తొలగించుకొని త్యాగులమై మన మన యొక్క కర్తవ్య కర్మలను చేసుకుంటున్నాము. ఇదంతా కూడా మన గురుదేవుల వారు మనకు లభ్ మనకు గురుదేవుల వారు ప్రసాదించినటువంటి జ్ఞానము జ్ఞానమే.
ఇడబడి ఈర్ష్య వచ్చిన గుణముల వారు నీ కాంతి మహిమతో నిలవలేరు. ఎప్పుడైతే మనము ఈర్ష్య, ద్వేష, అసూయాదులతో, అధికార అధికారాలతో ఎప్పుడైతే మనము గురువుల దగ్గర అట్టి భావనలతో ఉంటామో అప్పుడు మనము ఆ తపోవన ఆశ్రమాలలో మనము నిలవలేము. కాబట్టి మనలో ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ గుణాలను మనము మాయను మనము గురుదేవుల వారి దగ్గరికి వచ్చి ఉపదేశములు పొంది గురువు గురువును మనం ప్రార్థన చేస్తే అప్పుడు మనలో ఉన్నటువంటి ఈర్ష్య గుణములన్నీ తొలగిస్తారు గురుదేవులు. అజ్ఞానాన్ని ప్రాలదోరి జ్ఞానాన్ని మనకు కలిగింపచేస్తారు. లేదు అట్టు కాకుండా ఇక్కడ మేము ముందు ఉండాలి, మేము ముందు ఉండాలని ఈర్ష్య దేశాలతో ఎప్పుడైతే మనము పోతామో అప్పుడు మనము గురుదేవుల వారి యొక్క కాంతి మహిమతో మనము ఇక్కడ నిలవలేము. సాధు సద్గుణులు మాత్రమే ఇక్కడ నిలుస్తారు. ఇడిబడి ఈర్ష్య గుణములు గలవారు నీ కాంతి మహిమతో నిలవలేరు. ఎంత ఘనశక్తి కలిగిన పరమవర్య కైలాసముగ భువిలో పెంపునొందే. ఇట్టి పరమ అవతార పురుషులైనటువంటి శ్రీ గురుదేవుల వారి యొక్క అంత ఘనశక్తిని వర్ణించడము మన తరము కాదు. ఇక్కడ మనకు గురుదేవుల వారు సాక్షాత్ కైలాస పర్వతంలో శివుడు వెలిసినట్టుగా మనకు ఈ సౌరమశిల గండి పర్వతముల యందు మన గురుదేవుల వారు ప్రవేశించి ముప్పై సంవత్సరములుగా కఠోర తపోదీక్షను చేస్తూ మన అందరినీ కూడా తరింపచేస్తూ ఉన్నారు గురుదేవుల వారు. ఇక్కడ మనకు సాక్షాత్తు ఒక కైలాసమే మనకు మనం ఎందు కల్పించే కనిపించే విధముగా మన అందరినీ భవబంధముల నుంచి దాటిస్తూ ఉన్నారు మన గురుదేవుల వారు. ఎంత ఘనశక్తి కలిగిన పరమవర్య, ఎంత ఘనశక్తి కలిగిన పరమవర్య కైలాసముగా భువిలో పంపునందే. నీదు ఘనమహిమ వర్ణింప తరమాగుణ అహింస పరిపాలకావని జనక. అట్టి అవతార పురుషులు శివావతారులైనటువంటి శ్రీ గురుదేవుల వారి యొక్క ఘనశక్తిని, అట్టి తపోమహిమను, గురుదేవుల వారి యొక్క లీలలను మనము వర్ణించడము మన తరము కాదు. మనము గురుదేవుల వారిని సేవిస్తూ ఉండడమే మనము మనకు ఎంతో పుణ్యదాయకము అయినటువంటిది. అహింస పరిపాలక అవనిజనక. మరి ఈనాడున అహింస పరిపాలన చేస్తూ ఉన్నారు మన గురుదేవుల వారు. ఈనాడు వందలు వేలు నుంచి లక్షలాది మంది కూడా ఈ ప్రాంతము అందరినీ అంతటా మన గురుదేవుల వారు అందరినీ ఈ మధుమాంసములన్నిటినీ మాన్పించి ప్రతి ఒక్కరిని త్రికరణ శుద్ధిగా అహింస వ్రతములో మన అందరినీ నడిచేటట్టుగా చేస్తున్నారు గురుదేవుల వారు. మరి మన అందరికీ తెలిసినటువంటిదే, గురుదేవుల వారి దగ్గరికి మొదటగా దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా గురు గురుదేవుల వారు మొదటగా ప్రశ్నించేది ఏమంటే, నాయనా మీరు మాంసం తింటున్నారా? అయితే మీరు తింటుంటే మాంసాన్ని మానివేయండి అని మనకు గురుదేవుల వారు చెప్తుండగా మనము ఎన్నోసార్లు మనం వింటున్నాం.
కాబట్టి మనము అహింస పరిపాలనను పాలిస్తూ గురుదేవుల వారు మనందరినీ కూడా అట్టి వ్రతములో త్రికరణ శుద్ధులుగా మనందరినీ నడిపిస్తూ ఉన్నారు గురుదేవుల వారు. పాపాగ్ని తీరా పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురవరేణ్య. ఇట్టి పాపాగ్ని తీరము యందున పరమ పవిత్రులయ్యి తపోవన విహారులయ్యి పరమ కారుణ్యమూర్తులు అయ్యి మనకు మహర్షులు అయినటువంటి మహర్షులు మన గురుదేవుల వారు మన యందు పరమ కారుణ్యాన్ని చూపడం వలనే మరి ఈనాడు ఇక్కడ బ్రహ్మచారులు కానీ గృహస్థ భక్తులు కానీ వానప్రస్థులు కానీ సన్యాసులు కానీ తరిస్తూ ఉన్నారంటే ఇది ఒక కేవలం మన గురుమూర్తి యొక్క పరమ కారుణ్యం వలనే మనం ఈ విధంగా తరిస్తూ ఉన్నాము, ఇంకో ఒకటి ఏది కాదు. కాబట్టి ఇట్టి పరమ కారుణ్యమూర్తులు పరమ కారుణ్య నిలయ పాపాగ్నితీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురవరేణ్య. అట్టి పరమ కారుణ్యమూర్తులైనటువంటి brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఓం శాంతి శాంతి శాంతి.